ఉపవాస కూడికకు విచ్చేసి ఉన్న ప్రభునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులందరికీ, ఆ రీతిగానే ఆన్లైన్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని ఉపవాస ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రభునందు ప్రియులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి యొక్క ఉపవాస ప్రార్థనా కూడికలో సామెతల గ్రంథము పద్దెనిమిదవ ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క లేఖన భాగాల ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైనటువంటి నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా గొప్ప రక్షణను, పాప విమోచనను, మా అతిక్రమములకు పరిహారమును దయచేసినందుకు వందనాలు. ఈ ఉపవాస దినమందు తండ్రి నీ సన్నిధిలో చేరి నీ లేఖముల ద్వారా మమ్మల్ని మేము దిద్దుకుంటానికి, మమ్మల్ని మేము సరిచేసుకుంటానికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి వందనాలు. తండ్రి, చదవబడినటువంటి లేఖముల ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని దిద్దండి, మమ్మల్ని సరిచేయమని తండ్రి నీ చేతులకు అప్పగిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ చదవబడినటువంటి లేఖన భాగాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే మనము వర్ధిల్లకపోవటానికి కారణము, మన ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లకపోవటానికి గల కారణాన్ని ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మనం వర్ధిల్లకపోవటానికి గల కారణం ఏమిటి అంటే అతిక్రమములను దాచిపెట్టుట. మన యొక్క అతిక్రమములను, మన యొక్క పాపములను, మన యొక్క దోషములను మనము దాచిపెట్టటం. మరి వర్ధిల్లాలి, దేవుని యొక్క కనికరానికి, దేవుని యొక్క ఆశీర్వాదానికి మనం పాత్రులు అవ్వాలి అంటే మనం చేయవలసింది ఏమిటి అంటే వాటిని ఒప్పుకొని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి.
దాచిపెట్టడం అనేటువంటిది ప్రమాదకరం, విడిచిపెట్టడం అనేటువంటిది లేదా ఒప్పుకొని విడిచిపెట్టడం అనేటువంటిది ఆశీర్వాదకరమైనది అని దేవుడి యొక్క లేఖన భాగాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అతిక్రమంలో దాచిపెట్టుట ఎంతటి ప్రమాదకరం, అతిక్రమంలో దాచిపెట్టడం వలన దేవుని యొద్ద నుండి ఎంతటి భయంకరమైనటువంటి శాపాన్ని మనం పొందవలసి వస్తుంది, ఎంతటి దేవుని ఉగ్రతకు గురి అవ్వాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియచేయటానికి మరి ఎంతోమంది భక్తుల యొక్క జీవితాలను ఒక మాదిరిగా, ఒక హెచ్చరికగా మనకు బుద్ధి కలగటానికే దేవుడు మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వారి యొక్క జీవితాలను మనకు పొందుపరచటం జరిగింది. దాచిపెట్టడం వలన వచ్చేటువంటి ప్రమాదాన్ని గురించి తెలుసుకుంట కోసం మొట్టమొదటి మానవుడిగా దేవుని యొక్క హస్తములతో నిర్మాణం చేయబడినటువంటి ఆదాము అవ్వల యొక్క జీవితాన్ని దేవుడు మనకి ఒక మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా మరి ఆదామును అవ్వను సృజించిన తర్వాత వారికి వారిద్దరినీ కూడా ఆశీర్వదించిన తర్వాత దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ మనందరికీ బాగా తెలిసినటువంటిది. ఏమిటి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ? ఈ తోటలోని చెట్ల ఫలములను ఏదైనా నిర్ నిరభ్యంతరముగా, ఎటువంటి అభ్యంతరము లేకుండా తినొచ్చు. అయితే మంచి చెడ్డలను తెలివినిచ్చే వృక్ష ఫలములను నీవు తినకూడదు, తిను దినమున నిశ్చయముగా చచ్చెదువు అనేటువంటి ఆజ్ఞను దేవుడు వారికి అనుగ్రహించాడు. మరి సర్పము తన కుయుక్తి చేత మొట్టమొదటిగా ఆదామును పొడగట్టాలని ప్రయత్నం చేసింది. ఆదాము దగ్గరికి వెళ్ళి ఆదామును దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి ఆ పండు తినునట్లుగా ప్రేరేపించడానికి ప్రయత్నం చేసింది. కానీ అది వల్ల కాలేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క స్త్రీ దగ్గరికి వచ్చి ఇది నిజమా అనేటువంటి మాటను మాట్లాడి మరి ఆ యొక్క స్త్రీ చెప్పినటువంటి మాటను బట్టి మీరు ఆ పండును తిను దినమున మీరు చావనే చావరు, మీరు దేవతల వలె మారిపోతారు అని ఒక తంత్రాన్ని ఉపయోగించి ఆ స్త్రీని ప్రేరేపించి ఆ యొక్క స్త్రీ చేత దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆ యొక్క ఫలమును తినునట్లుగా చేసి ఆ యొక్క ఫలమును స్త్రీ అనగా అవ్వ మాత్రమే తినటం కాదు, కానీ అవ్వ ద్వారా ఆదాము కూడా దేవుని ఆజ్ఞను అతిక్రమించేటట్లుగా చేసి వారి ఇరువురిని కూడా దేవుని ఎదుట దోషులుగా నిలబెట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి వారి ఇరువురు కూడా పాపము చేసి దేవుని ఎదుట నిలవబడినప్పుడు మరి దేవుడు మరలా ఏ ఏ రీతిగానైతే ప్రతి చల్ల చల్లని సమయంలో దేవుడు వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడుతున్నటువంటి రీతిగా ఆదాముతో మాట్లాడటానికి ఆదాము దగ్గరకు వచ్చినప్పుడు ఆదాముతో మాట్లాడటానికి దేవుడు ప్రయత్నిస్తున్నప్పుడు ఆదాము చెప్పినటువంటి మాటలను ఈ సందర్భంలో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇప్పుడు ఏ యొక్క లేఖన భాగాలను దేనిని గురించి మనం ఆలోచన చేస్తున్నాము అంటే అతిక్రమములను దాచిపెట్టుకొనటం వలన, పాపములను దాచిపెట్టుకోవటం వలన వచ్చేటువంటి ప్రమాదాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఆదికాండము మూడో అధ్యాయము ఆదికాండము మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకు నేను తోటలో స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని.
భయపడి దాగుకొంటినని.
భయాన్ని తీసుకువచ్చింది. దాగుకొనటానికి పరిగెత్తేటువంటి రీతిగా దేవుని యొద్ద నుండి పారిపోయేటువంటి పరిస్థితిని తీసుకువచ్చింది ఏమిటి అంటే వారు చేసిన అతిక్రమం, వారు చేసినటువంటి పాపము. దేవునికి భయపడేటువంటి రీతిగా, దేవుని ఎదుట నిలవబడటానికి అర్హత లేనటువంటి రీతిగా, మరి అదే రీతిగా దేవుని ఎదుట నుండి పారిపోయి దాగుకునేటువంటి పరిస్థితిని వారి జీవితాల్లో తీసుకువచ్చింది ఏమిటి అంటే వారు చేసినటువంటి పాపం. తర్వాత పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, అందుకైన నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా? నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన ఫలములను నీవు తింటివా అని అడిగినప్పుడు ఆదాము చెప్పినటువంటి సమాధానం ఆదాము చెప్పినటువంటి సమాధానం పన్నెండవ వచనంలో, అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ ఫలవృక్షములను కొన్ని నాకియ్యగా నేను తింటిని. ఇదేనండి ఆదాము చెప్పినటువంటి ఈ మాట వలనే ప్రపంచం మీదకి పెద్ద విపత్తు వచ్చింది, ప్రపంచం మీదకి పెద్ద ప్రమాదం. అంతకుముందు ఆదాము పలికినటువంటి మాటలు మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే, మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము పలికినటువంటి మాటలు, అతడు బ్రతికింది దాదాపు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికినప్పటికీ అనేక మంది పిల్లలను కన్నాడు, అనేక మందికి అతను బోధించాడు, అనేక మాటలు అతను మాట్లాడినప్పటికీ మాటలు ఏవి కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలా. అతడు మాట్లాడినటువంటి రెండే రెండు మాటలు, రెండు సందర్భాలలో అతడు ప అతడు మాట్లాడినటువంటి మాటలు మాత్రమే మనకి ఇక్కడ రాయబడి ఉన్నాయి. మొట్టమొదటిగా అతడు మాట్లాడింది ఎప్పుడు అంటే, ఆదాముకు గాఢ నిద్ర కలుగచేసి అతని పక్కటెముకుని స్త్రీగా నియమించి నిర్మించి ఆ స్త్రీని తీసుకుని వచ్చి ఆదాము ఎదుట నిలవబెట్టినప్పుడు ఆదాము ఆదాము పలికినటువంటి మాట ఎంత అద్భుతంగా ఉంటుందంటే అది ఒక ప్రేమ గీతముగా కనబడుతూ ఉంటుంది. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము, నీవు నాలో నుండి తీయబడ్డావు కనుక నారి అనబడతావని ఆ యొక్క స్త్రీ విషయమై మాట్లాడినటువంటి మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. ఆ తర్వాత అతడు మాట్లాడినటువంటి మరొక మాట ఏమిటి అంటే, దేవుడొచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడొచ్చి నీవు ఎక్కడ ఉన్నావంటే, నేను దిగంబడిగా ఉన్నాను కనుక నీ ఎదుట రా వచ్చుటకు నాకు ధైర్యము సరిపోక నేను దాగుకున్నా దాగుకొని ఉన్నాను అని రెండవ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అలా మాట్లాడుతున్నప్పుడు దేవుడు అతని యొక్క అతడు చేసినటువంటిది అంతా కూడా ఎరిగినటువంటి వాడే అతడు దిగం తినవద్దన్నటువంటి ఫలమును తిన్నాడన్న సంగతి దేవుడికి. అయితే అతడు ఏం చెప్తాడు? అతడు తను చేసినటువంటి అవిధేయతను, తన పాపమును తన నోటితో ఒప్పుకుంటాడా లేకపోతే కప్పుకుంటాడా అనేటువంటి విషయాన్ని పరిశీలించుట కొరకు మరి దేవుడు ఆ యొక్క ఆదాముతో మాట్లాడుతున్నప్పుడు, నేను తినవద్దన్నటువంటి ఫలమును నీవు తింటివా అంటే ఆదాము పలికినటువంటి మూడవ పలుకు ఏమని పలికాడు? ఏమని పలికాడంటే, అందుకు ఆయన పదకొండవ వచనంలో, పన్నెండవ వచనంలో, ఆదాము నాతో నీ ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా తింటిని. నీవు నాతో ఉండుటకు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీ. అంతకుముందేమన్నాడు? నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము, నా దానివి నువ్వు, నాలో నుండి తీయబడ్డావు, నా సొత్తు, నా కొరికే దేవుడిచ్చాడు అని ప్రేమ గీతాన్ని పాడినటువంటి ఆదాము అపరాధము జరగగానే, పాపము జరగగానే ఏమంటున్నాడు తెలుసా? ఆమె ఎవరో నాకు తెలియదన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. సహజంగా భార్య భర్తల మధ్య గొడవలు వచ్చినాయి అనుకోండి. ఆ భార్య మధ్య భార్య భర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు ఆ వివాదాన్ని సర్దుమనగ మలచటానికి ఆ యొక్క భార్య యొక్క తల్లిదండ్రులు వచ్చి అల్లుడిని అడుగుతూ ఉన్నారు, ఏమిటి నాయన ఏమైంది, ఎందుకు మీ మధ్య గొడవ వచ్చింది, మీరు చాలా అన్యోన్యంగా ఉండేటువంటి వాళ్ళు కదా, ఎందుకు అసలు మీకు ఈ మధ్య ఈ మధ్య మనస్పర్ధలు వచ్చినాయి, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు అని అడిగినప్పుడు ఆ భర్త చెప్పే సమాధానం ఎలాగుంటుంది? ఎలా చెప్తాడండి? మీ ఎదురుగానే ఉందిగా మీ అమ్మాయిని, ఆమెనే అడగండి, ఆమె చెప్పిద్ది. అవును కదా? సహజంగా మనం వింటూ ఉంటాం, చాలాసార్లు వింటూ ఉంటాం. ఇదేదో కొత్తగా ఆ వ్యక్తి చెప్తున్నటువంటిది కాదు. ఆదాము నుంచి ఈనాటి వరకు కూడా మనం చేసినటువంటి తప్పును, మన యొక్క అవిధేయతను, మన యొక్క దోషములను, మన యొక్క పాపములను, మన బలహీనతలను ఒప్పుకుంటానికి ఇష్టపడక మనము కూడా ఆ రీతిగానే మరి ఆ ఆ భార్య మీద తోసేయటము, వేరొకరి మీద తోసేయటము, మనము తప్పు లేదు, నాలో ఏ తప్పు లేదని వేరొకరి మీద తోసేయటం అనేటువంటిది ఆదాము నుంచి ఈనాటి వరకు కూడా జరుగుతూనే వచ్చింది. ఆదాము ద్వారా మనము దానిని తోసివేయటం, వేరొకరి మీద తోసివేయటం అనేటువంటి ఆ యొక్క పాపమును కప్పుకునేటువంటి స్వభావం అనేటువంటిది ఆదాము ద్వారా మనకి వస్తూనే ఉంది. అందుకనే ఆదాము స్వభావం. ఆదాము తనకు అన్నీ బాగున్నప్పుడు నా ఎముకల్లో ఎముక, నా భార్య, నా సొత్తు, నా ఇంకా ఏవైతే పాటలు ఉంటాయో అవన్నీ పాడేశాడు. కానీ ఆమె ద్వారా అపరాధం జరిగింది, ఆమె ద్వారా భయం వచ్చింది, ఆమె ద్వారా దేవుని యొద్ద నుండి పారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అతడు తన తప్పును ఒప్పుకుంటానికి, తన చేసినటువంటి అవిధేయతను ఒప్పుకుంటానికి అతడు ఇష్టపడక ఆ నేరమును మరొకరి మీద తోసివేస్తూ, నీవు నాతో ఉండుటకు నీవిచ్చిన స్త్రీ.
నీవిచ్చినటువంటి స్త్రీ, నువ్వెవ్వపోతే నేను పాపము చేసేవాడను కాదు అన్నట్లుగా తన దోషమును ఒప్పుకుంటానికి, తన దోషం తన పాపను ఒప్పుకుంటానికి అతడు ఏమాత్రము కూడా ఇష్టపడట్లేదు. తన పాపాన్ని ఏం చేస్తున్నాడు? అతడు కప్పుకుంటున్నాడు. పాపాన్ని వేరొకరి మీద తోసివేయటానికి అతడు ప్రయత్నం చేసినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఎప్పుడైతే ఆదాము ఆ రీతిగా తన పాపాన్ని ఒప్పుకుంటానికి ఇష్టపడలేదో, ఆ యొక్క ఆదాము తన పాపాన్ని కప్పుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఎరిగినటువంటి యోబు, ఇతని తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి యోబు ఆదామును గురించి ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడు, ఆదాము చేసినట్లు
నా దోషములను దాచిపెట్టుకొని దాచిపెట్టు
నా దోషములను ఏం చేశాడంటే, ఆదాము ఏం చేశాడు? దోషములను దాచిపెట్టుకున్నాడు. ఆదాము ఎప్పుడైతే తన దోషాన్ని దాచిపెట్టుకుని ఒప్పుకుంటానికి ఇష్టపడలేదో, ఆదాము యొక్క జీవితంలోనికి ఏమి వచ్చింది అంటే, ఆదికాండము మూడో అధ్యాయము, ఆదికాండము మూడో అధ్యాయము పదిహేడో వచనం, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీ బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు, అది ముండ్ల తుప్పులను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట నీవు తిందువు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ప్రయాసముతో బ్రతుకు దినములను పంట తిందువు. అది గచ్చ పొదలను మొలిపించు. పొలంలోని పంట.
ఎలయనగా నేల నుండి తీయబడితివి కనుక నీవు తిరిగి మన్నే కనుక తిరిగి మన్నైపోతావు. ఆదాముకి ఇచ్చినటువంటి శాపం, తన పాపములను ఒప్పుకుంటే పరిస్థితి ఎలాగుండేదో, తన పాపాలని కప్పుకున్నాడు. కప్పుకుంటం వల్ల ఆదాము యొక్క జీవితంలో వచ్చినటువంటి శాపం ఏమిటి అంటే ప్రయాస. అతడు భూమి యొక్క పంటను తినాల్సినటువంటి పరిస్థితి. భూమిని ఎంతగా దున్నినా భూమి ఏమిస్తుంది అంటే ముండ్ల తుప్పులను గచ్చ పొదలను ఇచ్చేటువంటి పరిస్థితి, శ్రమతో బ్రతకాల్సినటువంటి పరిస్థితి, ప్రయాసతో బ్రతకాల్సినటువంటి పరిస్థితి, చెమట కార్చాల్సినటువంటి పరిస్థితి. ఈ రీతిగా చెమట కారుస్తూ మరి ఆ భూమిని దున్నినప్పుడు భూమిలోంచి రావాల్సినటువంటి ఫలములు రాక ముండ్ల తుప్పులను గచ్చ పొదలను తీసుకువస్తూ తన జీవిత కాలమంతయు కూడా ప్రయాసముతో బ్రతకవలసినటువంటి పరిస్థితి ఆదాము యొక్క జీవితంలో ఎందుకు వచ్చిందంటే చేసినటువంటి పాపమును కప్పుకొనుట వలన. ఒకవేళ దేవుని సన్నిధిలో ప్రభువా నేను పాపం చేశాను, నా భార్య ప్రేరేపణ వలన కాదు, నేనే బుద్ధిహీనముగా పాపం చేశాను, నీ ఆజ్ఞను నేను అతిక్రమించానని దేవుని ఎదుట సాగిల పడితే పరిస్థితి ఎలాగుండేదో మనకు తెలియదు. కానీ చేసిన పాపాన్ని ఒప్పుకుంటానికి ఇష్టం లేకుండా ఆ పాపాన్ని కప్పుకున్నాడు. కప్పుకుంటం వలన తాను బ్రతికిన దినములన్నీ కూడా ప్రయాసతోనే బ్రతికాడు. తాను బ్రతికిన దినములన్నీ కూడా చెమట కార్చుతూనే ఉన్నాడు. తాను బ్రతికిన దినములన్నీ కూడా భూమిని దున్నుతుంటే దానిలోంచి ముండ్ల తప్పులను, గచ్చపొదలను మరి పొందుతూ ఆ రీతిగా దేవుని శాపమునకు గురి అయి తన జీవిత కాలాన్ని అంతటినీ కొనసాగించినటువంటి వాడుగా ఆదాము ఇక్కడ కనబడుతున్నాడు. ఆదాము జీవితంలో వచ్చినటువంటి శ్రమకు కారణం, ఆదాము జీవితంలో వచ్చినటువంటి ప్రయాసకు కారణం ఏమిటి అంటే ఆదాము తన దోషమును కప్పుకొనుట వలన. అంతకుముందు ఆదాము యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఏదేను తోటలో జీవితం, ఏదేను తోటలో అతడేమి పంట పంట కోసం దున్నక్కర్లేదు. ఆదాముకి ఏదేది అవసరమో, ఏ పంట అవసరమో, ఏ ఆహారం అవసరమో దాన్ని అన్నింటినీ కూడా దేవుడు సిద్ధపరిచాడు. అక్కడ అక్కడ ఆదాము చేయవలసింది ఏమిటంటే కేవలం సేద్యపరచటం మాత్రమే. కేవలం సేద్యపరచడానికి మాత్రమే ఆదాముని ఏర్పాటు చేశాడు. ఇప్పుడైతే ఆదాము ప్రయాసతో బ్రతకాల్సినటువంటి పరిస్థితి. ఏదైనా తోటలో నుంచి గెంటి వేయబడి ప్రయాసతో తన జీవిత కాలం అంతయు కొనసాగించటానికి కాల కారణం ఏమిటి అంటే ఆదాము యొక్క పాపమును ఒప్పుకొనటానికి ఇష్టం లేకపోవటం. ఇది ఆదాము పాపాన్ని కప్పుకొనటం వల్ల ఆదాముకు కలిగినటువంటి శ్రమ, ప్రయాస, ఆదాము కలిగినటువంటి శాపము. అందుకనే అతిక్రమములు చేయవాడు వర్ధిల్లడు, అతిక్రమములను దాచిపెట్టేటువంటి వాడు వర్ధిల్లడు. వాటిని దాచిపెట్టిన ఎడల అది ప్రమాదం. ఎంతటి ప్రమాదము అంటే ఇక్కడ ఆదాము యొక్క జీవితాన్ని ఒక మాదిరిగా దేవుడు ఇక్కడ మనకి చూపిస్తూ ఉన్నాడు. మరి ఇక స్త్రీ యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున, ఇక్కడ ఈ పరిస్థితి కూడా ఆదామును పోలి నడుచుకుంటుంది.
అప్పుడు దేవుడైన యెహోవా నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
ఆదాము ఏ రీతిగానైతే స్త్రీ నాకివ్వగా నేను తిన్నానన్నాడో, ఈ స్త్రీ కూడా ఏం చేస్తుంది? సర్పము నన్ను మోసపుచ్చింది కానీ నా తప్పేమీ లేదు అన్నట్లుగా ఈమె కూడా తన పాపమును ఒప్పుకుంటానికి ఇష్టపడలేదు, పాపాన్ని కప్పుకుంటానికి ప్రయాసపడుతుంది. తద్వారా జరిగినటువంటిది ఏమిటండి చూడండి పదహారవ వచనంలో పదహారవ వచనంలో ఆయన ఆ స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను.
నీ ప్రయాసము గర్భవేదన మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కను భర్త ఎడల వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని.
ఆ స్త్రీకి కలిగినటువంటి శాపము ఏమిటది? ప్రయాస. ఈరోజు ఒక సాధారణమైనటువంటి స్త్రీని గురించి మనం ఆలోచన చేస్తే, గృహిణిగా ఇంట్లో ఉండి పని చేసుకుంటున్నటువంటి ఒక సాధారణమైనటువంటి స్త్రీని గురించి మనం ఆలోచన చేస్తే, ఒక గృహిణి గురించి మనం ఆలోచన చేస్తే, వారి యొక్క జీవితము, అనుదిన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేయండి.
ఎలా ఉంటుంది? ఉదయం ఆరు గంటలకి లెగిసి ఏం చేయాలి? భర్తకి పిల్లలకి కావలసిన వాటిని సిద్ధపరచాలి. అది బ్రేక్ఫాస్ట్, టిఫిన్ అనుకుందాం. అవి సిద్ధపరిచి భర్త ఆఫీసుకి లేదా ఏదో ఒక పనికి పంపించటం, పిల్లల్ని స్కూలుకి పంపించటం. అయిపోయిన తర్వాత ఏం చేయాలండి? ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడం, తర్వాత ఉన్నటువంటి ఆ ఆ పాటలు ఆ పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేసుకోవడం, తర్వాత బట్టలు ఉతుక్కోవడం, మరలా ఏం చేయాలి? వంటను సిద్ధం చేసుకోవడం, లంచ్ ప్రిపేర్ చేయటం, లంచ్కి మరలా భర్త పిల్లలు ఇంటికి వచ్చేవాళ్ళు అయితే వాళ్ళకి అది మళ్ళీ వాళ్ళకి పెట్టడం, అది అయిపోయిన తర్వాత మళ్ళా క్లీనింగ్. ఇవన్నీ చేసుకునేటప్పటికి మూడు నాలుగు అవుతుంది. మహా అయితే ఒక అరగంట గంట అలా రెస్ట్ తీసుకుంటారేమో. మళ్ళీ ఐదు అయ్యేటప్పటికి పిల్లలు మళ్ళీ రావటం, మళ్ళీ ఏం జరిగిద్ది? మళ్ళా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్, వాళ్ళకి కావాల్సిన సిద్ధపరచటం, ఆ చిన్నపిల్లలైతే వారిని కూర్చోబెట్టి చదివించుకోవడం, పెద్ద మళ్ళా రాత్రి అయ్యేటప్పటికి మళ్ళా డిన్నర్ రెడీ చేయటం, ఇదన్నీ చేసేటప్పటికి రాత్రి పదో అవుతుంది. మరలా పడుకోవడం, లేకంగానే మరలా మామూలే. ప్రతి దినము ఇదే పరిస్థితి అండి. ఇంకా ఉద్యోగం చేసేవాళ్ళ పరిస్థితి అయితే ఇంకా భయంకరం. ఇంట్లో చేసుకోవడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి చేయటం. పోనీ ఈ ఈ రీతిగా ప్రయాసపడుతున్నటువంటి వీరికి ఏ రోజైనా ఒకరోజు హాలిడే ఉంటుందా అంటే హాలిడే లేదు. హాలిడే వస్తే తిప్పలు ఇంకా ఎక్కువైపోతాయి. సండే వస్తే వెరైటీలు వండాలి, నాన్ వెజ్, చికెన్, మటన్ ఇవన్నీ వండాలి. చుట్టాలు వస్తే ఇంకా ఎక్కువైపోతుంది, పండగలు వస్తే ఇంకా ఎక్కువైపోతాయి. ఆలోచించండి, ఎందుకు ఈ ప్రయాస, ఎక్కడి నుంచి వచ్చింది ఇది, ఎందుకు కలిగింది ఇది అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమయ్యేది ఏమిటి అంటే, ఒకప్పుడు జరిగినటువంటి పొరపాటు. ఆ రోజు ఆ యొక్క స్త్రీ ఆ రీతిగా చేసి మరి తన పాపమును ఒప్పుకుంటానికి, అవును ప్రభువా, సర్పము నన్ను మోసపుచ్చింది, నేను బుద్ధిహీనురాలనై నీ వాక్యమును ఎరిగినప్పటికీ నీ ఆజ్ఞను ఎరిగినప్పటికీ నేను పాపం చేశాను, తప్పు నాదే అని తను తను ఆ రీతిగా ఒప్పుకుంటానికి ప్రయత్నం చేసినట్లయితే మరి దేవుని యొద్ద నుండి వచ్చేటువంటిది ఎలాగుండేదో మనకు తెలియదు. కానీ ఆ రీతిగా ఆదామును వెంబడించి ఆదాము ఏ రీతిగా అయితే తన పాపాన్ని కప్పుకుంటానికి ఇష్టపడ్డాడో, స్త్రీగా ఉన్నటువంటి అవ్వ కూడా తన పాపాన్ని కప్పుకుంటానికి ఇష్టపడుట వలన ఆ యొక్క స్త్రీ యొక్క జీవితంలో కూడా ప్రయాస, అప్పటి వరకు కూడా దేవుడు వారి జీవితాల్లో ప్రయాసను పెట్టలేదు, వారి జీవితాల్లో చెమట లేదు, ఏసీ రూములో బ్రతుకుతున్నారు, వారి తినటానికి ఏ రోజు కష్టపడాల్సినటువంటి పని లేదు. ఇప్పుడు వారికి కొత్త అవసరత కూడా వచ్చేసింది. ఏమిటి ఆ కొత్త అవసరత? ఏదైనా తోటలో వాళ్ళకి ఏమక్కర్లేదండి, బట్టలు అక్కర్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి?
బట్టలు కావాలా? అంతేకాదు, ఏదైనా తోటలో వాళ్ళు ఉండటానికి ఒక నివాసం కూడా అక్కర్లేదు. కానీ ఏదైనా తోటలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉండటానికి ఒక ఇల్లు కావాలి. అవసరతలన్నీ కూడా అప్పటికప్పుడే పుట్టుకొచ్చేసినాయి. ఆ అవసరతలన్నీ తీర్చుకోవాలంటే ప్రయాసపడాలి. ఆదామేమో చెమటోడ్చాలి, స్త్రీ అయితే ఇంట్లో ప్రయాసపడాలి. అయితే ఈ ప్రయాస కంటే ఇంకా భయంకరమైనటువంటి ప్రయాస ఇంకొకటి ఉంది. అదేమిటి అంటే, ఒకవేళ మన పాపములను ఒప్పుకొనకుండా, మన పాపములకు పరిహారాన్ని పొందకుండా మనం ఈ భూలోకాన్ని విడిచిపెడితే వెళ్ళేటువంటి ప్రదేశం అనేటువంటిది అన్నిటికంటే భయంకరమైనటువంటిది. ఆ ప్రయాస నుంచి విడిపించే నాదుడే లేనే లేడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఈ ప్రయాస రావటానికి, ఈ శాపానికి వారు గురవటానికి గల కారణం ఏమిటంటే వారు తమ అతిక్రమములను ఒప్పుకొనటానికి ఇష్టపడలేదు. ఆ యొక్క స్త్రీ యొక్క జీవితంలో ఉన్నటువంటి మొదటి ప్రయాస ఏమిటి అన్నప్పుడు మనం చూస్తున్నాం, మన అనుదిన జీవితాల్లో మనం వాటిని కొంతమంది స్త్రీలైతే అనుభవిస్తూ వస్తూ ఉన్నారు. మరి రెండవది చూసినట్లయితే, నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించే హెచ్చించేదను, వేదనతో పిల్లలను కందు. ఈ సృష్టిలో ఉన్నటువంటి జంతువులన్నిటిని గురించి మనం ఆలోచన చేస్తే ఏ జంతువు కూడా బిడ్డలను కనటానికి ప్రసవ వేదన పడదండి. నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో మనం చూస్తే నడుస్తూ నడుస్తూనే అవి పిల్లలను కంటూ ఉంటాయి. వాటికి ఏ బాధ కానీ ఇబ్బంది కానీ ప్రయాస కానీ అనిపించదు. కానీ సృష్టిలో ఉన్నటువంటి ఒకే ఒక జీవి మరొక జీవిని, మరొక బిడ్డను జన్మనివ్వటానికి మరో జన్మ ఎత్తాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడైతే ఆపరేషన్లు అవన్నీ వచ్చినాయి, కానీ పాతకాలంలో చిన్నప్పుడు, మనం చిన్నప్పుడు కాలాల్లో ఒక బిడ్డను కనాలంటే మరో జన్మెత్తినట్టే. ఆ ప్ర ఆ యొక్క బిడ్డను కనే ప్రయాసలో ఎంతోమంది తమ ప్రాణాలను పోగొట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి ప్రయాస, అటువంటి నీ వేదనతో పిల్లలను కనాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే కారణం ఏమిటి అంటే, ఆ యొక్క స్త్రీ ఆ రోజు తన యొక్క అవిధేయతను, తన అతిక్రమములను, తన పాపములను కప్పుకొనుట వలన. కానీ కప్పుకొనుట వలన, పాపాలని కప్పుకొనుట వలన ఎంతటి ప్రమాదం ఉన్నదో వీరి యొక్క జీవితాలు మనకు ఒక హెచ్చరిక అన్నది. ఆదాము యొక్క జీవితం, అవ్వ యొక్క జీవితం, ఇక సర్పంతో మాట్లాడే ప్రసక్తి లేవు, మాటలు లేవు, అక్కడ మాట్లాడుకునే ప్రసక్తి లేదు. సర్పానికి డే డైరెక్ట్గా దేవుడు వెళ్ళి అడగటం అలాంటిది ఏమీ ఉండదు. డైరెక్ట్గానే సర్పానికి దేవుడు శాపం ఇవ్వటాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అందుకని అంటున్నాడు, అతిక్రమములు చేయవాడు వర్ధిల్లడు. వర్ధిల్లకపోవటమే కాదు, ఆ అతిక్రమము, ఆ పాపమును మన హృదయాల్లో దాచుకున్నట్లయితే మనం దేవుని దృష్టిలో వేషధారులం అవుతాం. ఇందాకడ యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఒక వచనాన్ని చదివి ముప్పై నాలుగో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే యోబు గ్రంథము ముప్పై ఒకటి ముప్పై నాలుగు,
మహాసమూహమును మహాసమూహమునకు భయ ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని
ముప్పై మూడు కూడా చదువుదాం. ఆదాము చేసినట్లు మన దోషములను దాచిపెట్టుకుని
మహాసమూహమునకు భయపడియు
మహాసమా మహాసమూహమునకు భయపడియు
కుటుంబముల తిరస్కారమునకు జడిసియు
కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి
నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక
ద్వారము దాటి బయలు వెళ్ళక
రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల
రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అవుతాను.
పరముననున్న దేవుని దృష్టికి వేషధారి.
ఇప్పుడు ఆదామును ఏమనాలి చెప్పండి? మొదటి మానవుడైనటువంటి ఆదాము, ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క అవ్వ, వారి ఇరువురు కూడా దేవుని దృష్టిలో ఏమైపోయారు? వేషధారులని ఎవరు నేరం మోపుతున్నారు? యోబు భక్తుడు వారి మీద నేరం మోపుతున్నాడు. వారు దేవుని దృష్టిలో వేషధారులుగా అవటానికి గల కారణం ఏమిటంటే వారు చేసినటువంటి అవిధేయతను, వారి యొక్క పాపమును ఒప్పుకుంటానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందుకనే కీర్తనకారుడు ఒక మాట తెలియచేస్తూ ఉంటాడు. నూట ముప్పైవ కీర్తన నూట ముప్పైవ కీర్తన మూడో వచనాన్ని మనం చూచినట్లయితే, యెహోవా
నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల
నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు?
ప్రభువా, ఎవడు నిలవగలడు?
ఎవడైనా నిలవగలడండి? ఆదాము మొదలుకొని ఇప్పుడు వరకు ఎంతమంది భూమి మీద పుట్టి చనిపోయి ఉన్నారో ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప వారందరినీ హృదయాలను ఎరిగినటువంటి దేవుడు ఆయన కనిపెట్టి మన దోషములన్నిటినీ కూడా చూచినట్లయితే ఆయన ఎదుట నిలవగలిగినటువంటి వాడు ఎవ్వడునూ కూడా లేనే లేడు. అది ఆయనకు తెలుసు. ప్రభువా ఎవడు నిలవగలడు? నాలుగో వచనంలో, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది.
జనులు నీ యందు భయభక్తులు నీ యొద్ద క్షమాపణ.
ఎనభై ఆరో కీర్తన అండి, ఎనభై ఆరు ఐదో వచనం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ,
ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము కలిగినటువంటి దేవుడు.
నీకు మొరపెట్టు వారందరి ఎడల అతిశయము గలవాడు.
కాబట్టి ఆదాము చేసినటువంటి రీతిగా లేదా అవ్వ చేసినటువంటి రీతిగా మనము పాపము చేసినప్పుడు, మనం అపరాధంలో పడినప్పుడు, మనం దోషభరితులమైనప్పుడు, మనము దేవునికి దూరమైనప్పుడు, దేవుని ఆజ్ఞలు అతిక్రమించినప్పుడు మన దోషములను మనం కప్పుకుంటే అది మనకు ప్రమాదం. ఆ దోషములను మనం ఒప్పుకొనటానికి ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా మేము పాపము చేశాము, మా దోషమును పరిహరించమని దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటే వారి యొక్క పరిస్థితి ఎలాగుండేదో మనకు తెలియదు. కానీ వారు పాపములను దాచుకొనుట వలన వారు శిక్షకు గురి అయ్యారు, వారు ఉగ్రతకు గురి అయ్యారు, వారు దేవుని శాపమునకు గురి అయ్యారు, దేవుని యొక్క ఇంటిలో నుంచి నెట్టివేయబడ్డారు, ఏదైనా తోటలో నుంచి గెంటివేయబడ్డారు. వారు మాత్రమే కాకుండా వారి యొక్క జనాంగమున అంతటికీ కూడా ఇదే శాపమును వారు అనుగ్రహిస్తూ ఆ మనుషులందరూ పొందుతున్నటువంటి ప్రయాసకు వారే కారకులైనటువంటి రీతిగా ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనకు తెలియచేస్తూ ఉన్నది. దేవుడు ఎటువంటి వాడు అంటే క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. ఎప్పుడు ఆయన క్షమిస్తాడంటే మన పాపములను మనము ఒప్పుకొని ఎడల, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినటువంటి వాడు, నీతిమంతుడు. ఆయన దోషములను కనిపెట్టి చూస్తే ఆయన ఎదుట నిలవబడగలిగినటువంటి వారు ఎవరూ లేరు. అయినను ఆయన యొద్ద మనకు దొరికేది ఏమిటి అంటే క్షమాపణ. ఆ క్షమాపణ మనం పొందాలి అంటే మనం ఏం చేయాలంటే మన అతిక్రమములను దాచిపెట్టుకొనకూడదు. మన దోషములను మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆయన మన పట్ల కనికరము చూపు దేవుడై ఉన్నాడు. మనం మట్టి వంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం బలహీనమని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన దోషములను బట్టి మనం శిక్షించాలని అనుకోవట్లేదు, కానీ మన దోషములను విడిచి మన దోషములను ఒప్పుకొని ఆయన తట్టు తిరిగినట్లయితే కృప చూపటానికి, క్షమించటానికి సిద్ధమనసు కలిగినటువంటి దేవుడుగా ఆయన మన ఎదుట ప్రత్యక్షపరచబడుతూ ఉన్నాడు.